అందరికీ మన్నాత. దేవనామం ఎల్లరకు శుభములు కలుగును కాక. ఉదయకాల ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడను ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, ఇదిగో ప్రతిదినము నీ బిడల ఇంటి వారందరినీ కూడా కాచి కాపాడుతూ ఉన్న తండ్రి నీకు వందనాలు. తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్ముడుగా, పరలోక పరిశుద్ధులతో, భూలోక భక్తులతో, కుశలాత్మలతో, ఆత్మ సంచారులతో, దేవ ఇదిగో మా తండ్రి ఆత్మతో మీరే మా మధ్యకు దిగవచ్చి దేవా మేమందరము కూడా నీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించుకునే భాగ్యము, శక్తి ప్రభావము నీ పిల్ల నీ పిల్లలైన వారందరికీ కూడా అనుగ్రహించండి. దేవా ఇదిగో నాయనా, నా నామమున మీరు నన్ను ఏమడిగినా చేస్తానన్నావు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరకును. అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయుచున్న తండ్రి, కోరవు నీకు కావలసిన వరకు ఇస్తానన్నావు గనుక దేవా ఇదిగో ఏటిని అడుగుతున్నారో వాటిని పొందుకున్నామని నమ్మండి అన్నావు గనుక తండ్రి బిడ్డలు నాయన ఇదిగో నాయన ఎట్టి చిక్కులు నన్ను చుట్టుకున్నా పట్టుకుని వాలిమ్ము దంసానికి మున్నే అన్నారు గనక దేవ ఎట్టి చిక్కులైనా ఇట్టు నా ప్రభ ప్రార్థన ద్వారా పోవుటకు కృప చూపించండి. దేవ ఇదిగో నా ప్రభ నాయన ప్రతి వారి యొక్క స్థితిగతి మీరు ఎరిగిన వారు. నాయన ఇదిగో నా ప్రభ నాయన మీరు మాకు అప్పగించినటువంటి సేవా పరిచర్యలో దేవా ఇదిగో నాయన మేము ఎరిగిన వారు ఎరగని వారు ఎందరో ఉన్నారు. సకల మానవుల కొరకు లోకానికి వచ్చిన తండ్రి, సృష్టి యావత్తులోని సువార్త ప్రకటించడానికి మమ్మల్ని వెన్నుకున్న తండ్రి దేవా ఇదిగో నాయన నీ ప్రియమైన పిల్లలు దేవా ఇదిగో తెలిసిన వారి కొరకు ప్రార్థిస్తున్నాం.
తెలియని వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో నా ప్రభువా, పల్లెల నుండి, పట్టణాల నుండి, ప్రదేశాల నుండి దేవా ఈ దేశాల వరకు బిడ్డలందరినీ కూడా దీవించండి. దేవా, ఇదిగోనైనా అన్ని కులాలు అన్ని మతాల వారిని దీవించండి. చిన్నవారిని, పేదవారిని, పేదవారిని, ఉన్నవారిని దీవించండి. దేవా, ఇదిగో నా ప్రభువా, నాయన వ్యాధుల నుండి అన్ని అవయవములందన్న వ్యాధులన్నీ కన్ను చూడకుండా కడతెలపండి. పేరు లేని వ్యాధి వేరు లేకుండా చేసి మీరే పెరికి వేయండి. దేవా, ఇదిగో పేరు కలిగినటువంటి వ్యాధి నయమానుకొచ్చినప్పుడు నాయన ఎన్నో చోట్ల ఎన్నో స్థలాలలో నాయన స్వస్థత కోరి వెళ్ళినప్పటికీ కూడా స్వస్థత కలగలేనటువంటి స్థితి అయినా కూడా దైవజనుడు ప్రార్థించగా దేవా, ఇదిగో నైనా ఆయన ఆజ్ఞ ఇవ్వగానే నైనా నా ప్రభువా కుష్ఠమంతా పోయి స్వస్థత కలిగింది. అలాగునైనా బిడ్డలు నా ప్రభువా నాయన ఇదిగో రకరకాల వ్యాధులు, బీపీ, షుగర్లు, ఎయిడ్స్ వ్యాధులు, క్యాన్సర్ రోగులు నాయన రకరకాలమైనటువంటి స్థితి గతి కలిగినటువంటి వ్యాధులన్నిటి నుండి నా ప్రభువా బిడ్డలను నాయన మమ్ములను విడిపించండి ప్రభువా. దేవా, అందరూ పాపానికి దాసులైపోయి ఉన్నారు, పాపము నుండి తప్పించండి. దేవా, యేసు రక్తం వలన ప్రతి పాపము నుండి మనము పవిత్రులుగా చేయబడుతున్నాము గనుక ప్రభువా, ఇదిగోనైనా ప్రతి రక్తపు బొట్టు మా పాపము కొరకు చిందించిన తండ్రి, నీ రక్తం ద్వారా ప్రతి వారిని శుద్ధి చేయండి. దేవా, ఇదిగోనైనా నా ప్రభువా చంటి బిడ్డలలో ఉన్నటువంటి వ్యాధులు తల్లి గ్రహింపని పిల్లల బాధలు చల్లార్చి చిరకాల సౌఖ్యమిస్తానన్నావు ప్రభువా. ఇదిగోనైనా తల్లి గ్రహించలేని ఎన్నో వ్యాధులు బిడ్డలకు సంభవిస్తూ ఉన్నాయి నాయన. శిరస్సు మొదలుకుని శిరపాదం వరకు ఎన్ని వ్యాధులు ఉన్నప్పటికీ కూడా మీరు బాగు చేయండి. దేవా, ఇదిగోనైనా బాల్య బిడ్డలను దీవించండి. దేవా, ఇదిగోనైనా వారు చదువుతున్న నాయన చిన్ననాటి చదువుల నుండి నాయన ఇదిగో నా ప్రభు బిడ్డలు పెద్ద చదువుల వరకు జ్ఞానము, దీర్ఘాలోచన, పరిశీలన శక్తి బిడ్డలకు అందించండి ప్రభా. ఇదిగో నాయన నీవు అప్పగించినటువంటి దేవా ఇదిగో నాయన బాల్య బిడ్డలను దేవా ఇదిగో యవ్వన కాలమందు నాయన నీ కాడి మోయుట నరునికి మేలన్నావు. దేవా ఇదిగో నాయన బిడ్డలు నా ప్రభువా నాయన యవ్వన కాలమందు తొట్టిల్లిపోయి దేవా ఇదిగో నా ప్రభు ఎన్నో విధానమైనటువంటి క్రియలను మేము చూస్తూ ఉన్నాం ప్రభువా. ప్రతి వారు కూడా నాయన వ్యాధుల నుండి, బాధల నుండి, చిక్కుల నుండి మీరే విడిపించుకుని అద్భుతం చేయండి. దేవా ఇదిగో నీ బిడ్డలకు నాయన యవ్వన కాలమందు జ్ఞానమిచ్చి శుద్ధి చేసుకుని భావశుద్ధి గడించుకుని దేవా చక్కగా జీవించడానికి కృప చూపించండి. నడకాల వయసు వారు వారి యొక్క నాయన ఇదిగో స్త్రీలైతే స్త్రీలను, పురుషులైతే పురుషులను కుటుంబాలుగా చేసి వారి బిడ్డలను దేవా ఇదిగో నాయన మీరు దీవించి ఆశీర్వదించి నాయన వారు చదువుతున్న విద్యాబుద్ధులందు జయం పొందుకుని లోక తలంపుల పాప శోధనలు బిడ్డల్లో నుండి తీసివేయండి. దేవా నీవు నాయన ఇచ్చినటువంటి వృద్ధాపాయమందు మసులు వీలు లేనప్పుడు ఉద్ధరించి సహాయం నంపుతానన్నావు. దేవా ఇదిగో నాయన అనేక వృద్ధులైన వారు నేను ఎందరో సహాయాన్ని కోరుకుంటున్నారు కనుక ఇంటి వారు తనకు సహాయం చేయనట్లుగా దేవా ఇదిగో నాయన వారికి కలిగినటువంటి బాధలు, వేదనలు, కష్టాలు మీరే తీసివేయండి, అద్భుతం చేయండి. ప్రభా ఇదిగో గృహము లేని వారికి గృహాలను దయచేయండి. దేవా ఇదిగో నాయన పాడి పంటలు ప్రతి వానికి ఉండాలి కనుక, నాగరికత ప్రతి నరునికి అబ్బాలి కనుక మీరే సహాయం దయచేయండి. దేవా ఇదిగో నాయన వివాహాల కొరకు ఎదురు చూస్తున్న నీ బిడ్డలకు వివాహాలు జరిగించండి. దేవా ఇదిగో విదేశీ ప్రయాణాలకు నాయన ఇదిగో నా ప్రభు బిడ్డల మార్గము తెలియచేయండి. దేవా ఇదిగో నాయన నాయన పని రాక భాష రాక నలుగుతున్న నీ బిడ్డలకు భాష నేర్పించండి, పని నేర్పించండి. ప్రభా ఇదిగో నాయన నాయన ఇదిగో ఇతర దేశములో కలిగినటువంటి ఎన్నో వ్యాధులు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, నష్టాలు దేవా ఇదిగో బిడ్డల నుండి తప్పించి వారింటి వారు వారి యొక్క ఆరోగ్యము కొరకు నాయన ఇదిగో నాయన పరిశీలించడానికి కృప చూపించండి. దేవా ఇదిగో నాయన పరీక్షలు రాసిన నీ బిడ్డలకు మంచి రిజల్ట్ దయచేయండి. దేవా ఇదిగో ఎన్నో రకాలమైనటువంటి దేవా విద్యా సమస్తమైనటువంటి నాయన స్కూళ్ళు, పాఠశాలలు, వైద్యశాలలు మీరు దీవించండి.
దేవా ఇదిగో నాయన ప్రతి పనిని మీరు దీవించండి. ఉద్యోగాలు, వ్యవసాయాలు, వ్యాపారాలు వృద్ధి దయచేయండి. దేవా ఇదిగో నాయన పరష నాయన ఇదిగో నాయన సమ ఏ సమయానికి ఏది అవసరమో మీకు తెలుసు కనుక వృద్ధులన్నిటినీ కూడా క్రమ పద్ధతిలో నడిపించండి. దేవా ఇదిగో నాయన నీ బిడలు నా ప్రభువా నాయన ఏది అడిగినా ఇస్తానన్నావు కనుక నాయన మీరు అడగండి నేను ఇస్తానన్నావు కనుక వ్యర్థమైనవి కాక నాయన మాకు అవసరమైనవి మేము అడిగి పొందుకోవడానికి కృప చూపించండి. దేవా ఇదిగో నాయన నాయన ఇదిగో నాయన వస్తువులేమి, జీవులేమి, సకల ప్రాణులేమి సృష్టిలో ఉన్న నా ప్రభా నాయన జలములు, గాలి, తిండి, బట్ట, శుద్ధికి తీరికకు ఏ కొదువే ఉండదన్నారు గనుక బిడ్డలందరినీ కూడా బలపరుచుకోమని దేవా ఇదిగో మీరే నాయన దిగి వెళ్ళమని, ఎక్కడ ఉన్నప్పటికీ వారి మధ్య మీరు ఉండమని ప్రార్థించుకుని చుండగా ప్రతి వారి పైన నీ హస్తము ఉంచమని సదా తోడుగున్న యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రవేశ రక్తము సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు తలంత నాశనము కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని, కుమారుని యొక్క దేవుని, పరిశుద్ధాత్మ యొక్క అన్య సహవాసం ప్రభు మనెల్లరకు అనుగ్రహించి నడిపించును కాక. ఆమేన్. మరణాత. అందరికీ మరణాత. దేవనామం ఎల్లరకు శుభములు కలుగును కాక. ఉదయకాల ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడను ప్రేమ గల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా ఇదిగో ప్రతిదినము నీ బిడల ఇంటి వారందరినీ కూడా కాచి కాపాడుతూ ఉన్న తండ్రి నీకు వందనాలు. తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్ముడుగా, పరలోక పరిశుద్ధులతో, భూలోక భక్తులతో, కుశలాత్మలతో, ఆత్మ సంచారులతో, దేవా ఇదిగో మా తండ్రి ఆత్మతో మీరే మా మధ్యకు దిగవచ్చి దేవా మేమందరము కూడా నీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించుకునే భాగ్యము, శక్తి ప్రభావము నీ పిల్ల నీ పిల్లలైన వారందరికీ కూడా అనుగ్రహించండి. దేవా ఇదిగోనైనా నా నామమున మీరు నన్ను ఏమడిగినా చేస్తానన్నావు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరకును. అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయుచున్న తండ్రి, కోరవు నీకు కావలసిన వరకు ఇస్తానన్నావు గనుక దేవా ఇదిగో ఏటిని అడుగుతున్నారో వాటిని పొందుకున్నామని నమ్మండి అన్నావు కనుక తండ్రి బిడ్డలు నాయన ఇదిగో నాయన ఎట్టి చిక్కులు నన్ను చుట్టుకున్నా పట్టుకుని వాలిమ్ము దంసానికి మున్నే అన్నారు గనక దేవ ఎట్టి చిక్కులైనా ఇట్టు నా ప్రభ ప్రార్థన ద్వారా పోవుటకు కృప చూపించండి. దేవ ఇదిగో నా ప్రభ నాయన ప్రతి వారి యొక్క స్థితిగతి మీరు ఎరిగిన వారు. నాయన ఇదిగో నా ప్రభ నాయన మీరు మాకు అప్పగించినటువంటి సేవా పరిచర్యలో దేవా ఇదిగో నాయన మేము ఎరిగిన వారు ఎరగని వారు ఎందరో ఉన్నారు. సకల మానవుల కొరకు లోకానికి వచ్చిన తండ్రి, సృష్టి యావత్తులోని సువార్త ప్రకటించడానికి మమ్మల్ని వెన్నుకున్న తండ్రి దేవా ఇదిగో నాయన నీ ప్రియమైన పిల్లలు దేవా ఇదిగో తెలిసిన వారి కొరకు ప్రార్థిస్తున్నాం, తెలియని వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా ఇదిగో నా ప్రభువా, పల్లెల నుండి, పట్టణాల నుండి, ప్రదేశాల నుండి దేవా ఈ దేశాల వరకు బిడ్డలందరినీ కూడా దీవించండి. దేవా ఇదిగో నైనా అన్ని కులాలు అన్ని మతాల వారిని దీవించండి. చిన్నవారిని, పేదవారిని, పేదవారిని, ఉన్నవారిని దీవించండి. దేవా ఇదిగో నా ప్రభువా నాయన వ్యాధుల నుండి అన్ని అవయవములందన్న వ్యాధులన్నీ కన్ను చూడకుండా కడతెలపండి. పేరు లేని వ్యాధి వేరు లేకుండా చేసి మీరే పెరికి వేయండి. దేవా ఇదిగో పేరు కలిగినటువంటి వ్యాధి నయమానుకొచ్చినప్పుడు నాయన ఎన్నో చోట్ల ఎన్నో స్థలాలలో నాయన స్వస్థత కోరి వెళ్ళినప్పటికీ కూడా స్వస్థత కలగలేనటువంటి స్థితి అయినా కూడా దైవజనుడు ప్రార్థించగా దేవా ఇదిగో నాయన ఆయన ఆజ్ఞ ఇవ్వగానే నైనా నా ప్రభువా కుష్ఠమంతా పోయి స్వస్థత కలిగింది. అలాగునైనా బిడ్డలు నా ప్రభువా నాయన ఇదిగో రకరకాల వ్యాధులు, బీపీ, షుగర్లు, ఎయిడ్స్ వ్యాధులు, క్యాన్సర్ రోగులు నాయన రకరకాలమైనటువంటి స్థితి గతి కలిగినటువంటి వ్యాధులన్నిటి నుండి నా ప్రభువా బిడ్డలను నాయన మమ్ములను విడిపించండి ప్రభువా. దేవా, అందరూ పాపానికి దాసులైపోయి ఉన్నారు, పాపము నుండి తప్పించండి దేవా. యేసు రక్తం వలన ప్రతి పాపము నుండి మనము పవిత్రులుగా చేయబడుతున్నాము గనుక ప్రభువా ఇదిగోనైనా ప్రతి రక్తపు బొట్టు మా పాపము కొరకు చిందించిన తండ్రి, నీ రక్తం ద్వారా ప్రతి వారిని శుద్ధి చేయండి దేవా. ఇదిగోనైనా నా ప్రభువా చంటి బిడ్డలలో ఉన్నటువంటి వ్యాధులు తల్లి గ్రహింపని పిల్లల బాధలు చల్లార్చి చిరకాల సౌఖ్యమిస్తానన్నావు ప్రభు. ఇదిగోనైనా తల్లి గ్రహించలేని ఎన్నో వ్యాధులు బిడ్డలకు సంభవిస్తూ ఉన్నాయి నాయన. శిరస్సు మొదలుకుని శిరపాదం వరకు ఎన్ని వ్యాధులు ఉన్నప్పటికీ కూడా మీరు బాగు చేయండి దేవా. ఇదిగోనైనా బాల్య బిడ్డలను దీవించండి దేవా. ఇదిగోనైనా వారు చదువుతున్న నాయన చిన్ననాటి చదువుల నుండి నాయన ఇదిగో నా ప్రభు బిడ్డలు పెద్ద చదువుల వరకు జ్ఞానము, దీర్ఘాలోచన, పరిశీలన శక్తి బిడ్డలకు అందించండి ప్రభా. ఇదిగో నాయన నీవు అప్పగించినటువంటి దేవా ఇదిగోనైనా బాల్య బిడ్డలను దేవా ఇదిగో యవ్వన కాలమందు నాయన నీ కాడి మోయుట నరునికి మేలన్నావు దేవా. ఇదిగో నాయన బిడ్డలు నా ప్రభువా నాయన యవ్వన కాలమందు తొట్టిల్లిపోయి దేవా ఇదిగో నా ప్రభు ఎన్నో విధానమైనటువంటి క్రియలను మేము చూస్తూ ఉన్నాం ప్రభా. ప్రతి వారు కూడా నాయన వ్యాధుల నుండి, బాధల నుండి, చిక్కుల నుండి మీరే విడిపించుకుని అద్భుతం చేయండి దేవా. ఇదిగో నీ బిడ్డలకు నాయన యవ్వన కాలమందు జ్ఞానమిచ్చి శుద్ధి చేసుకుని భావశుద్ధి గడించుకుని దేవా చక్కగా జీవించడానికి కృప చూపించండి. నడకాల వయసు వారు వారి యొక్క నాయన ఇదిగో స్త్రీలైతే స్త్రీలను, పురుషులైతే పురుషులను కుటుంబాలుగా చేసి వారి బిడ్డలను దేవా ఇదిగో నాయన మీరు దీవించి ఆశీర్వదించి నాయన వారు చదువుతున్న విద్యాబుద్ధులందు జయం పొందుకుని లోక తలంపుల పాప శోధనలు బిడ్డల్లో నుండి తీసివేయండి దేవా. నీవు నాయన ఇచ్చినటువంటి వృద్ధాపాయమందు అసలు వీలు లేనప్పుడు ఉద్ధరించు సహాయం నంపుతానన్నావు. దేవా ఇదిగో నాయన, అనేక వృద్ధులైన వారు నేను ఎందరో సహాయాన్ని కోరుకుంటున్నారు కనుక ఇంటి వారు తనకు సహాయం చేయనట్లుగా దేవా ఇదిగో నాయన, వారికి కలిగినటువంటి బాధలు, వేదనలు, కష్టాలు మీరే తీసివేయండి, అర్థం చేయండి. ప్రభా ఇదిగో గృహము లేని వారికి గృహాలను దయచేయండి. దేవా ఇదిగో నాయన, పాడి పంటలు ప్రతి వానికి ఉండాలి కనుక, నాగరికత ప్రతి నరునికి అబ్బాలి కనుక మీరే సహాయం దయచేయండి. దేవా ఇదిగో నాయన, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న నీ బిడ్డలకు వివాహాలు జరిగించండి. దేవా ఇదిగో విదేశీ ప్రయాణాలకు నాయన ఇదిగో నా ప్రభు బిడ్డల మార్గము తెలియచేయండి. దేవా ఇదిగో నాయన నాయన పని రాక భాష రాక నలుగుతున్న నీ బిడ్డలకు భాష నేర్పించండి, పని నేర్పించండి. ప్రభా ఇదిగో నాయన నాయన ఇదిగో ఇతర దేశములో కలిగినటువంటి ఎన్నో వ్యాధులు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, నష్టాలు దేవా ఇదిగో బిడ్డల నుండి తప్పించి వారింటి వారు వారి యొక్క ఆరోగ్యము కొరకు నాయన ఇదిగో నాయన పరిశీలించడానికి కృప చూపించండి. దేవా ఇదిగో నాయన పరీక్షలు రాసిన నీ బిడ్డలకు మంచి రిజల్ట్ దయచేయండి. దేవా ఇదిగో ఎన్నో రకాలమైనటువంటి దేవా విద్యా సమస్తమైనటువంటి నాయన స్కూళ్ళు, పాఠశాలలు, వైద్యశాలలు మీరు దీవించండి. దేవా ఇదిగో నాయన ప్రతి పనిని మీరు దీవించండి. ఉద్యోగాలు, వ్యవసాయాలు, వ్యాపారాలు వృద్ధి దయచేయండి. దేవా ఇదిగో నాయన రష నాయన ఇదిగో నాయన సమ ఏ సమయానికి ఏది అవసరమో మీకు తెలుసు కనుక వృద్ధులన్నిటినీ కూడా క్రమ పద్ధతిలో నడిపించండి. దేవా ఇదిగో నాయన నీ బిడ్డలు నా ప్రభువా నాయన ఏది అడిగినా ఇస్తానన్నావు కనుక నాయన మీరు అడగండి నేను ఇస్తానన్నావు కనుక వ్యర్థమైనవి కాక నాయన మాకు అవసరమైనవి మేము అడిగి పొందుకోవడానికి కృప చూపించండి. దేవా ఇదిగో నాయన నాయన ఇదిగో నాయన వస్తువులేమి, జీవులేమి, సకల ప్రాణులేమి సృష్టిలో ఉన్న నా ప్రభా నాయన జలములు, గాలి, తిండి, బట్ట, శుద్ధికి తీరికకు ఏ కొదువే ఉండదన్నారు గనుక
బిడ్డలందరినీ కూడా బలపరుచుకోమని
దేవా ఇదిగో మీరే నాయన దిగి వెళ్ళమని, ఎక్కడున్నప్పటికీ వారి మధ్య మీరుండమని ప్రార్థించుకుని చుండగా ప్రతి వారిపైన నీ హస్తము ఉంచమని సదా తోడుగున్న యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయం. ప్రవేశ రక్తం సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు తలంత నాశనము కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని, కుమారుని యొక్క దేవుని, పరిశుద్ధాత్మ యొక్క అన్య సహవాసం ప్రభు మనెల్లరకు అనుగ్రహించి నడిపించును కాక. ఆమేన్. మరణాత.